తమకు చీరలు వద్దని, సురక్షితమైన మంచినీరు కావాలని బెస్తావారి వీధిలోని మహిళలు స్థానిక తెలుగుదేశం పార్టీ వారు టీడీపీ నగర అధ్యక్షులు రెడ్డి మణేశ్వరరావు ఆధ్వర్యంలో ఆందోళన వ్యక్తం చేశారు. సురక్షితమైన నీరు రాక ఒక పక్క ఆరోగ్యాలు దెబ్బతింటుంటే చీరలు తీసుకుని తాము ఏం చేసుకుంటామని వాపోయారు. ఆ ప్రాంతంలో గతంలో మంచినీటి పైప్ లైన్ ఉండగా సుమారు 3 నెలల క్రితం నుంచి నూతనంగా పైప్ లైన్ వేయడం ప్రారంభించారు. దీంతో ఆ ప్రాంతంలో మంచినీరు సక్రమంగా సరఫరా కాకపోవడం, వచ్చిన కుళాయిల నుంచి మురుగునీరు రావడంతో స్థానిక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
చీరలు మాకొద్దు, చీరలు మాకొద్దు, చీరలు మాకొద్దు.
చీరలు మాకొద్దు, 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 మంచినీళ్ళు కావాలి, చీరలు మాకొద్దు, మంచినీళ్ళు కావాలి.
కవర్లు బాటిల్ కవరు.
వీడియో తీయండి. ఆ ఏబిఎన్ వాళ్ళు కొంతమంది కావాలి.
దాదాపు మధ్యలోకి వచ్చి ఒక వాటర్ లైన్ ఆపేశారు. పాత లైను ఆదిరెడ్డి వీర్రామమ్మ గారు ఉన్న మేయర్గా ఉన్న టైంలో దాదాపు ఒక లైను ఈ కింద వరకు వేయించాం. ఆ వేసిన లైన్ కూడా నీళ్లు మొన్నటి వరకు శుభ్రంగానే వచ్చేవి, అసలు పెద్దగా కంప్లైంట్స్ లేవు. సందుల్లో మోటార్లు వేసినప్పుడు వీక్గా రావడం తప్ప ఆ కత్మా టైం అంతా బాగానే ఉన్నాయి.
సగం లైన్ వచ్చి సగం ఆగిపోయింది. 3 నెలల కిందట అది స్టార్ట్ చేసేటప్పుడు కింద వరకు వేస్తారంటే ఆఫీసర్లు చాలా మంది నీళ్ళు ప్రాబ్లం లేకుండా కింద వరకు వేస్తామని చెప్పారు. మొన్న ఆ పని స్టార్ట్ చేసి దాదాపు 3 నెలలు, 2 నెలలు 3 నెలలు అవుతుంది. అక్కడికి వచ్చినప్పుడు ఆదిరెడ్డి అప్పారావు ఒక ఇంటికి పరామర్శకు వస్తే జనం అంతా ఆయనకి మురికి నీళ్ళు తాగుతున్నామండి, ప్రాబ్లమ్ కొద్ది క్లియర్ చేయించండి అని అంటే కొత్త పనులు చేస్తున్నామని పని కల్పించుకొని మరీ పని చేస్తున్నారు. ఏదైతే పాత లైన్ ఉందో దానికి సాంకేతిక లోపాన్ని సృష్టించారు వర్కర్లు. ఎందుకంటే పాత డిఈ గారు, ఏఈ గారు నేను వాళ్ళ ఎంక్వైరీ చేశాను, ఎందుకు మీరు ఇక్కడ జరుగుతున్న పాత లైన్ నుంచి వదిలేసి కొత్త లైన్ నుంచి కొత్త లైన్ మొదలు పెడుతున్నారు అని అంటే సగం వరకు ప్రాబ్లం ఉంది, అక్కడి నుంచి లేదండి అని చెప్పారు.
ఎందుకు స్లోగన్స్ మన సోదరుతాడు ఇది ఎక్కడంటాడు ఇవన్నీ
ఇవాళ తీరా చూస్తే ఒక 100 డ్రైనేజీ లోపల ఆ పైనుంచి పైపు లాగేశారు.
ఇంకా మామూలుగా చెప్పమని టైం ఒక గంట పావు అయింది.
ఆ పైపు మీద
ఉన్నాయి అన్ని ఇస్తారండి, అలా ఇస్తారండి, పర్లేదండి, తగిలిపోతుంది.
ఏమండి?
చేపెట్టుకో, వాళ్ళు ఎలా పడతారండి.
కాదు, అప్పర్ గారు లేరు కదా.
అప్పరగా లేకపోతే ఏం చేయమంటే వీళ్ళు ఏమి చేస్తుంటే మీరేం సెట్ చేస్తారు? నువ్వు వెళ్ళి పిల్లలా ఇటు రాన్నా, అటు ఎక్కడ ఉంటే ఎలాగా? నువ్వు ప్రేమ ప్రేమ అంటారు, విజయాలు తీయాలి, నేను ప్రేమలు అంటాను.
ఒకసారి కొంచెం ఎదురుగా సార్ ఉండన్నా.
సార్ ఆగు.
రాజమండ్రిలో వైసీపీ నేతలు పంపిణీ చేసిన చీరలను ఈరోజు మహిళలు దగ్ధం చేస్తున్నారు. మనం ఇక్కడ విజువల్స్ లో చూడవచ్చు. రాజమండ్రి నల్లమంది సందులో ఇక్కడ వైసీపీ నేతలు ఏదైతే చీరలు పంపిణీ చేశారో మహిళలకు, ఆ చీరలు పంపిణీ ఇక్కడ మహిళలు దగ్ధం చేస్తున్న దృశ్యం మనం విజువల్స్ లో చూడవచ్చు. ఇక్కడ రాజమండ్రిలో ఇక్కడ ఓట్లకు వేలం వేసే విధంగా కూడా వైసీపీ నేతలు ప్రతి వార్డులో కూడా చీరలు పంపిణీ చేశారు. అయితే చాలా ప్రాంతాల్లో వైసీపీ నేతలు పంపిణీ చేసిన చీరలపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది.
ఇప్పుడు గత 3 నెలల కిందటి నుంచి ఇక్కడ మంచినీరు సరిగా రావడం లేదని ఎంపీ గారికి, స్థానికంగా ఇక్కడ ఉన్న అరవా సురేష్ గారికి, వైఎస్ఆర్ పార్టీ నాయకులకి చాలా మంది 3 నెలలు బట్టి చెప్తున్నామండి, ఎవరూ పట్టించుకుంటలేదు అనేది ఒక వాళ్ళ ప్రజల ఒక విన్నపం. మొన్న ఆదిరెడ్డి అప్పారావు ఈ లైన్లో ఒక చోటకి పరామర్శకు వస్తే అక్కడి నుంచి బయలుదేరే ముందు ఇక్కడే 10 రోజుల కిందట మమ్మల్ని అందరినీ అప్పరారిని కూడా ఆపి ఇలాగే గొడవ చేశారు. దీని పరిష్కారం అధికారులతో మాట్లాడగానే వెంటనే చక్కదిద్దాం అన్నారు. ఈ రోజు కూడా మురికి నీరు రావడం మానడం లేదు. కారణం ఏంటంటే రాఘవమ్మ గారు ఉన్న టైంలో ఏసీఆర్ రెడ్డి ఇంటి దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా పైప్ లైన్ మంచి పైప్ లైన్ వేసాం. ఆ లైన్లో సాంకేతిక లోపాలు సృష్టించి ఇలా కొత్త పైప్ లైన్ పెద్దగా అవసరం లేదు దాని మీద, కానీ కావాలని ఈ లైన్ కట్ చేశారనేది ఈ ప్రజల యొక్క అప్పుడు పాత ఉన్న వర్కర్లు కూడా అదే చెప్తున్నారు, ఈ పాత లైన్ నుంచి ఇది వస్తుందని. అయితే అభివృద్ధి అంటే మీరు చేస్తున్న గోడలు డివైడర్లు కాకుండా దాంట్లో డ్రైనేజీలు ఉంటాయి, మంచినీళ్ళు ఉంటాయి, రోడ్స్ ఉంటాయి, ఇంకా ప్రజలకు కావలసిన వసతులన్నీ మెరుగుపరచడం కూడా దాన్ని అభివృద్ధి అంటారు. ఏదో ఒకటే పట్టుకొని ఆ పట్టిన దాని మీద మీరు అభివృద్ధి అభివృద్ధి అనేది ప్రజలను మళ్లించడానికి. ఇవాళ ఈ చీరలు ఎందుకు పంపిణీ చేశారమ్మా అని మిమ్మల్ని జనాలను అడుగుతుంటే ఇది ప్రీ ప్లాన్డ్గా చేసింది కాదు. 10 నిమిషాల క్రిందట అనుకున్నారు ఏడోళ్ళంతా, నీళ్లు రాలేనప్పుడు ఈ చీరలు మాకెందుకు, మాకు చీరలు వద్దు, మంచినీళ్ళు కావాలని అంటూ ఈ చీరలతో ఆంధ్ర రాష్ట్రాన్ని అంతా కూడా బాబాయ్ హత్య నుంచి, బాబాయ్ గారు మర్డర్ గారి నుంచి, అలాగే నిత్యావసర వస్తువులు, మనకి పెట్రోల్ డీజిల్ ధరలు, ఇవన్నిటిని ఆడవాళ్ళని ఉప్పులు బెల్లాలు కందిపప్పు పంచదార ఈ రేట్లన్నింటిలోంచి కూడా మా దృష్టి మళ్లించడానికే ఈ చీరలు పంపిణీ చేస్తున్నారనేది ఆడవాళ్ళు
ఇచ్చారండి, ఓట్ల కోసం ఇచ్చారండి. నిన్న ఆ పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామని నిన్న ఫోన్ కూడా చేశారండి. అమ్మా ఇలాగా భర్త గారి ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మీకు చీరలు అందాయండి, మాకు చీరలు ఏమి అందలేదండి, మాకు చీరలు తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పామండి. తర్వాత మీరు ఓటు ఎవరికి వేస్తారండి, మాకు నచ్చిన వాళ్ళకి ఓటు వేస్తామనండి. ఆ చీరల పంపిణీ మాకు నచ్చలేదండి, అందుకే తగలబెట్టాం. మాకు చీరలు వద్దు, మంచినీళ్ళు కావాలి. మంచినీళ్ళు మాకు మా ఏరియాకి 4 నెలలు అయిందండి రావట్లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నాం. మొన్న గత 10 రోజుల కింద భర్త గారు వచ్చారు, మాకు చీరలు వద్దు, చీరలు అప్పుడు కాదండి, మాకు మంచినీళ్ళు కావాలంటే సన్న దార వస్తుందండి, లావుగా రావట్లేదండి, ఇంకెంత దారులు కావాలమ్మా, 24 గంటల కొళాయిలు కావాలని అడుగుతుంది. మాకు 24 గంటలు వద్దండి, ఇచ్చే గంట అయినా మంచినీళ్ళు శుభ్రంగా ఇవ్వండి, లావుగా ఇవ్వండి చాలు. 24 గంటల వసతులు వద్దండి, 24 గంటల వసతులు మేము ఏం చేసుకుంటామండి, ఇచ్చేదేదో గంట కరెక్ట్గా ఇచ్చి మంచినీళ్ళు ఇవ్వాలంటే చీరలు వద్దండి.
మీ పేరు?
నా పేరు రొక్కం వరలక్ష్మి అండి.
ఎవరినో పరామర్శించడానికని నేను 10 రోజుల కిందట వచ్చాను. వస్తే ఆ పరామర్శ అయిన ఆ సందులోకి అసలే ఇరుకు రోడ్డు, దాంట్లో ఒక 2 అడుగులు వెడల్పు గొయ్యి తవ్వుకుంటూ వెళ్ళిపోయాను. అక్కడ ఉన్న లేడీస్ ముసలోళ్ళు ఏమన్నారంటే, ఏమండి ఇందులో పడిపోతే మేము ఏమైపోతాం, కాళ్ళు చెయ్యి ఇరిగిపోతుంది. ఇది అప్పుడే 25 రోజుల నుంచి తవ్వేసి వదిలేశారండి, పట్టించుకోవట్లేదు అన్నారు. నేను వెంటనే ఎలక్ట్రికల్ అదే I mean water works డిఈకి phone చేశాను. ఫోన్ చేసి ఏంటి ఇది అంటే ఆ కాంట్రాక్టర్ రావట్లేదు. కాంట్రాక్టర్ ఎందుకు రాడండి, మీరు బిల్లులు ఇవ్వకపోతే కాంట్రాక్టర్ రారు, అది తెలీదా మీకు? నేనేదో ఎంపీని, నా అంతా పవర్స్ నా చేతిలో ఉన్నాయని ప్రగల్భాలు పలికే ఈ భరత్ అటువైపు పర్యటనకు వచ్చి నేను చూస్తానన్నాడు. చూడటమేనా, ఏం చేశాడు? వెంటనే నేను ఆ లైన్ అమ్మట గొయ్యమ్మట వస్తుంటే ఎదరకు వచ్చేటప్పటికి, బాబు మాకు వాటర్ ఇక్కడికి రానే రావట్లేదు, కొంచెం వెళ్దాం, కొంచెం లైన్ ఎక్స్టెండ్ చేయండి, కొంచెం లైన్ ఎక్స్టెండ్ చేయండి, మాకు కూడా వాటర్ వస్తుంది బాబు, ఇదిగో ఈ మురికి నీరు వస్తుంది, పుచ్చులతో వస్తున్నాయి, ఎలా తాగమంటారు చెప్పండి అన్నారు. నేను చాలా బాధపడి వాళ్ళకి చెప్పాను. ఇప్పుడు కూడా నేను చెప్పి 10 రోజులయ్యింది, అంతకుముందు 25 రోజులయ్యింది. 35 రోజుల నుంచి మీరు ఎంత అలసత్వం వహిస్తే రాజమండ్రి నగరంలో ఉన్న ప్రజలు ఏమైపోతారని ఇప్పుడే ఆ డిఈ గారికి నేను గట్టిగా మందలించాను. మందలిస్తే మాకు ఎలక్షన్ డ్యూటీలు వేసేస్తున్నారు. ఎలక్షన్ డ్యూటీ ప్రజల యొక్క బాగోగులు చూడరా? నేను ఒకటే చెప్తున్నాను భరత్రామ్, నువ్వు ఏదో చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చడానికి చీరిచ్చాను సారిచ్చాను అని అనుకుంటే సాగదు, జాగ్రత్త. నీకు ఒకటే, నువ్వు చీరలు ఎందుకు ఇచ్చావు అనుకుంటున్నావు? ఒక చోట ఏమో 200 చీరలు ఇచ్చి 200 రూపాయలు విలువైన చీర ఇచ్చావు, ఒక చోట ఏమో 100 రూపాయలు ఇచ్చావు, క్లాస్ ఏరియాలోనేమో 400 రూపాయలు చీర ఇచ్చావు. ఈ డిఫరెన్స్ ఎందుకు కావాలి అంటే నీకు బాబుకి క్లాస్కి డిఫరెన్స్ నువ్వు ఇక్కడే చూపించేస్తున్నావు. నీ విధానాలే వేరు. నువ్వు మాట్లాడితే డెవలప్మెంట్ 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 అంటావు. అసలు డెవలప్మెంట్ అంటే నీకేమైనా అవగాహన ఉందా? ప్రజలకి మౌలిక వసతులు కల్పించాలనేది ప్రథమ విషయం. మౌలిక వసతులు అంటే వాళ్ళకి మంచినీరు ఇవ్వాలి, మంచి శానిటేషన్ జరగాలి, డ్రైనేజ్ బాగోవాలి, రోడ్లు బాగోవాలి. ఈ మానేసావు. మానేసేసి నేను బిళ్ళలంటిచ్చాను, బొమ్మలంటిచ్చాను, ప్లే గ్రౌండ్ పెట్టి ప్లే ఇచ్చాను, ఓ తరతరాల నుంచి ఉన్న సుబ్రహ్మణ్యాదాన్ని నేనేమో ముక్క ముక్కలు చేసి దాన్ని ఏదో థియేటర్ కింద మార్చాను అని ఎవరు చేయమన్నాడు నిన్ను? ఇవన్నీ ముందు ప్రజలను దృష్టిలో పెట్టుకో, ప్రజల ముందుకు రా. ప్రజల ముందుకు రాకపోతే నువ్వేదో చేసాననుకుంటే చేత్కారానికి గురవుతావు భరత్. నేను చెప్తున్నాను. ఇప్పుడు వీళ్ళందరూ కూడా బిందులతో వచ్చారు. ఏం సమాధానం చెప్తావు నువ్వు? సమాధానం చెప్పి తీరాలి.
నేనే అన్నీ చేశానంట. నువ్వు ఎంపీ అంటే ఒక రాజమండ్రికా లేదా ఏ నియోజకవర్గాలకా? రాజమండ్రికే తిరుగుతున్నావు. ఏం చేసావు రాజమండ్రిలో కూడా? ఎక్కడైనా మౌలిక వసతులు కరెక్ట్గా ఉన్నాయా? ఇప్పుడు రా వచ్చి చూడు. అది అప్పుడే 35 రోజులు అయింది ఆ గొయ్యలు తవ్వి. ఏ దాన్ని బాగు చేయించాలనే ధ్యాస నీకు లేదా? ఇలా పై పైన సినిమా యాక్టర్లా తిరిగితే సరిపోతుంది అనుకుంటున్నావేమో, జాగ్రత్త. ఇలాంటివి చాలా ఉన్నాయి, ఒక్కొక్కటిగా బయటికి తీస్తాం. నువ్వేదో ఏదో బొమ్మలు వేశాను, ఎవరికి కావాలి నీకు బొమ్మలు? ఎవడేమన్నాడు? ముందు ప్రజలకి మంచి సౌకర్యం కల్పించు, తాగడానికి నీరి, నిత్యావసర వస్తువులు ధరలు పెరుగుతుంటే పైకి ఏదో ఇన్ఫ్లుయెన్స్ ఉందంటున్నావుగా, నువ్వు జగన్ గారితో చెప్పి ఆ ధరలు తగ్గించడానికి చూడు. అది కొంత అన్నం తినాలి, మంచినీళ్ళు తాగాలి, ఆరోగ్యంగా ఉండాలి. అవి మానేసావు. మానేసేసి నువ్వు ఇలాంటి సినిమా డ్యాన్స్ చేస్తే ప్రజల చేత్కారానికి గురవుతావు. భరత్, జాగ్రత్త.